దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని ప్రభు సిద్ధపరిచిన ఈ దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఆయన యొక్క వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క వాగ్దానాన్ని, వాక్యాన్ని, సందేశాన్ని మనకిస్తున్నప్పుడు మనము దానిని విని నమ్మి విశ్వసించినప్పుడు దేవుని కార్యాన్ని మనం పొందుకుంటాం. ఈరోజు దేవాది దేవుడు ఒక నూతనమైన అద్భుతమైన వాగ్దానాన్ని సిద్ధపరిచి నుంచి ఉన్నారు. ఈరోజు ప్రార్థన పూర్వకముగా ఆ వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభువా. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 9వ సంకీర్తన 10వ చరణమును చదువుకుందాం. యెహోవా, నిన్ను ఆశ్రయించువారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు అంటూ ఉన్నాడు, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారిని దేవుడు విడిచిపెట్టడు. మన దేవుడు మనలను విడిచిపెట్టే దేవుడు కాదండి, మనకు సహాయం చేసే దేవుడుగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మరి మనుషుల దగ్గరకు మనం వెళ్ళినప్పుడు, ఏదైనా సహాయాన్ని మనం కోరినప్పుడు వారు కొన్ని కొన్ని సమయాలలో మనకు సహాయం చేయలేకపోవచ్చు. మన యొక్క బాధను, కష్టమును, మన యొక్క శ్రమను వినడానికి వారికి ఓపిక లేకపోయి ఉండవచ్చు. కానీ మన దేవుడు దేవుని బిడ్డలారా, మన సమస్యను మరి ఎరిగినటువంటి దేవుడు, మన బాధను వినే దేవుడు, అంత మాత్రమే కాదు మనకు సహాయం చేసే దేవుడు. ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. అందుకే వాక్యంలో మనం చూస్తాం, నేను నిన్ను విడువను ఎడబాయను, ఎల్లవేళలా నేను నీకు తోడుగా ఉంటానని దేవాది దేవుడు వాక్యంలో తెలియజేశాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉండవచ్చు. ఈరోజు ఎన్నో కష్టాల మధ్య నీవు వెళుతూ ఉండవచ్చు. ఈరోజు ధైర్యముగా ప్రభు దగ్గరకు వచ్చి నీ కష్టాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మనలను ఆదరించే దేవుడు, సహాయం చేసే దేవుడు.
ప్రేమ చూపించే దేవుడండి. మన ఎడల కనికరము కలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన త్రోసివేసే దేవుడు కాదు. నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నిన్ను అర్థం చేసుకుని నీకు సహాయం చేసే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు మార్కు సువార్త 2వ అధ్యాయంలో అక్కడ ఒక పక్షవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని అక్కడ మనం చూడవచ్చు. ఆ వ్యక్తిని నలుగురు మోసుకుంటూ యేసు ప్రభు వారి దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆయన ఒక ఇంటిలో ఉన్నారని తెలుసుకొని వచ్చారు. అక్కడికి వచ్చేటప్పటికి ఆ ఇల్లంతా కూడా మరి అనేక మంది జనంతో నింపబడి ఉంది. యేసయ్య దగ్గరకు వెళ్ళడానికి అవకాశం లేదు. మరి చాలామంది ఉన్నారు కాబట్టి యేసయ్య దగ్గరకు వెళ్ళే అవకాశం లేదు. మరి ఇంటికి వెళ్ళిపోదామని వారు అనుకోలేదు. ఏదో విధంగా ప్రభు దగ్గరకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసి ఇంటి పైకప్పు విప్పి పక్షవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని దించారు. మరి అప్పుడు యేసు ప్రభు వారు వారిని చూచి వారికి విశ్వాసమును బట్టి దేవుడు ఆ వ్యక్తిని స్వస్థపరిచారు. అద్భుతమైనటువంటి కార్యాన్ని ఆ వ్యక్తి జీవితంలో చేశారు. వీరు యేసయ్యను వెతుక్కుంటూ వెళ్ళారు. యేసయ్యను ఆశ్రయించారు. ఎంత కష్టమైనా ఎంత బాధ అయినా ఆయన మాత్రమే మాకు సహాయం చేయగలడు, ఆయన మాత్రమే ఈ వ్యక్తిని స్వస్థపరచగలడు. కాబట్టి ఎంత ఇబ్బంది అయినా పర్వాలేదు, ఇంటి మీదకి ఎక్కి మరి ఆ పైకప్పు విప్పి యేసయ్య ఉన్న చోటుకు మేము దించుతామని వారు అనుకుని వెళ్ళారు. కాబట్టి వారి ప్రయాసమును యేసుప్రభు వారు చూసి ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. వారిని విడిచిపెట్టలేదు, త్రోసివేయలేదు, ప్రేమించారు. ఈరోజు నీవు కూడా నీ కష్టాన్ని ప్రభు దగ్గర చెప్పుకుంటే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నీకు సహాయం చేసే దేవుడు, నీకు సమాధానం ఇచ్చి నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈ నూతన సంవత్సరంలో యెహోవా దగ్గరికి రండి, దేవుని దగ్గరికి రండి. ఆయనను ఆశ్రయించే వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, నిన్ను ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కావు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఉన్నారో, విజ్ఞాపనలు తెలియచేస్తూ ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో, వారి బాధలు నీ దగ్గర చెప్పుకుంటూ ఉన్నారో, వారందరికీ మీరు సహాయం చేయమని, ఆశీర్వదించమని, కుటుంబాలలో వారి జీవితాలలో నెమ్మదిని అనుగ్రహించమని, మీరే ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, అద్భుతములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.